Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము గత క్లాస్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించి academic standards and learning indicators అనేటువంటి కాన్సెప్ట్ని చూసాం. మొత్తం 5 విద్యా ప్రమాణాలు అయితే అందులో 3 విద్యా ప్రమాణాలకి Learning Indicators చూసాము. అలాగే ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనము మెథడాలజీ బుక్లో చూసాం. కాబట్టి ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ముందు ఆ క్లాస్ వినేసి తర్వాత ఇక్కడికి రండి, ఎందుకంటే ఇది దానికి కంటిన్యూషన్ కాబట్టి. ఇప్పుడు ఈ తరగతిలో నాలుగవ విద్యా ప్రమాణము, గణితానికి సంబంధించి నాలుగవ విద్యా ప్రమాణము, ఆ నాలుగవ విద్యా ప్రమాణానికి సంబంధించిన అభ్యసన సూచికలు అనేవి మనం నేర్చుకున్నాం. నాలుగవ విద్యా ప్రమాణం ఏంటంటే అనుసంధానము. ఇది గుర్తుపెట్టుకోవాలి. అనుసంధానము. అనుసంధానానికి సంబంధించి ఇక్కడ Learning Indicators ఇచ్చాడు, ఒకసారి చూద్దాం. ఫస్ట్ పాయింట్ చూడండి, అనుబంధ గణిత పాఠ్య విభాగాలకు భావనలను అనుసంధానం చేయడం. సో ఇక్కడ పేరులోనే ఉంది అనుసంధానం చేయడం. దేనికి? అనుబంధ గణిత పాఠ్య విభాగాలకు. అంటే ఇప్పుడు గుణకారం మల్టిప్లికేషన్ అనేది నేర్చుకుంటున్నాడు, దాన్ని అడిషన్తో లింక్ చేయడం. భాగహారం డివిజన్ అనేది నేర్చుకుంటున్నాడు విద్యార్థి, దాన్ని సబ్స్ట్రాక్షన్కు లింక్ చేయడం. దీన్నే ఫార్మింగ్ కనెక్షన్స్ లేదా మేకింగ్ కనెక్షన్స్ అంటారు. నెక్స్ట్ రెండవది దైనందిన జీవితానికి అనుసంధానం చేయడం. క్లాస్ రూమ్లో నేర్చుకున్నటువంటి మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్ని రియల్ లైఫ్కి కనెక్ట్ చేయడం. మూడవది వేరువేరు సబ్జెక్టులతో గణితాన్ని అనుసంధానం చేయడం. అంటే మ్యాథ్స్లో నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్ని సైన్స్లో అప్లై చేయడం, ఈ విధంగా అనమాట. తర్వాత నాలుగో పాయింట్ చూడండి, గణితంలోనే వేరువేరు పాఠ్యాంశాలకు సంబంధించిన భావనలను అనుసంధానం చేయడం. ఉదాహరణకు అంకగణితము. అంకగణితంలో అంటే అర్థమెటిక్స్ అంటాం కదా, ఇందులో నేర్చుకున్న వాటిని మళ్ళీ బీజగణితం అంటే ఆల్జీబ్రాలో అప్లై చేయడము, ఇలాంటివి అనమాట. అంటే మ్యాథ్స్లోనే వివిధ కాన్సెప్ట్ని లింక్ చేయడం. తర్వాత ఐదోది భావనలను బహుళ పద్ధతులకు అనుసంధానం చేయడం. అంటే ఒక కాన్సెప్ట్ని నేర్చుకున్న తర్వాత ఆ కాన్సెప్ట్ని వేరియస్ మెథడ్స్కి మనము అప్లై చేయడం, అది కూడా అనుసంధానం కిందకి వస్తుంది. మీరు ఈ లైన్లను గుర్తుపెట్టుకోవాలి. మ్యాక్సిమం ఇందులో అనుసంధానం చేయడం అని ఆల్రెడీ వాడు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లోనే ఉంటుంది కాబట్టి మీరు అకాడమిక్ స్టాండర్డ్ ఈజీగా గుర్తించవచ్చు, కనెక్షన్స్. తర్వాత ఇప్పుడు ఐదవ విద్యా ప్రమాణానికి సంబంధించి మనము Learning Indicators అంటే అభ్యసన సూచికల్ని నేర్చుకున్నాం. ప్రాతినిధ్యం దృశ్యీకరణ అని ఉంది కదా, దానికి సంబంధించినటువంటి Learning Indicators ఇక్కడ పాయింట్స్ వైజ్ ఇచ్చాడు చూడండి.
పట్టికలోని సమాచారం సంఖ్యారేఖ, పటచిత్రం, దిమ్మ చిత్రం, 2D పటాలు, 3D పటాలు చదవడం. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. పట్టికలోని సమాచారాన్ని చదవడం అంటే ఒక టేబుల్ ఇచ్చేస్తాడు, ఆ టేబుల్ని ఇంటర్ప్రిట్ చేయడం. ఇది దేని కిందకు వస్తుందంటే ప్రాతినిధ్యం, దృశ్యీకరణ. అలాగే సంఖ్యారేఖను చదవడం, అర్థం చేసుకోవడం. పటచిత్రాన్ని ఏదన్నా ఒక పై చార్ట్ అంటాం కదా, పై గ్రాఫ్, దాన్ని చదవడం, అర్థం చేసుకోవడం. దిమ్మ చిత్రం అంటే బార్ గ్రాఫ్స్, 2D పటాలు అంటే 2 డైమెన్షనల్ పిక్చర్స్, 3D పటాలు అంటే 3 డైమెన్షనల్ పిక్చర్స్, వీటిని చదవడం, అర్థం చేసుకోవడం. ఇవన్నీ కూడా ఈ ఐదవ విద్యా ప్రమాణానికి సంబంధించిన అభ్యసన సూచికలు. అభ్యసన సూచికలు అంటే ఏంటంటే విద్యార్థి ఇవి చేయగలుగుతున్నాడు అంటే ఆ విద్యార్థిలో ఆ పర్టికులర్ అకాడమిక్ స్టాండర్డ్ డెవలప్ అయ్యింది అని అర్థం. Learning Indicators అంటే ఈ విద్యా ప్రమాణము విద్యార్థిలో వచ్చిందా లేదా, డెవలప్ అయిందా లేదా అని చెప్పేటివి అనమాట. నెక్స్ట్ రెండో చూడండి, పట్టికలను రూపొందించడం. ఇది చూడండి, పట్టికల్ని చదవడం, పట్టికల్ని రూపొందించడం కూడా ఈ విద్యా ప్రమాణం కిందకే వస్తుంది. సంఖ్యారేఖపై చూపడం, పటచిత్రాలు, దిమ్మ చిత్రాలు, మున్నగు పటాలను గీయడం. కాబట్టి రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ పటాలను చదవడం, పటాలను గీయడం, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. Okay, this is about 5th academic standard, ప్రాతినిధ్యం, దృశ్యీకరణ, రిప్రజెంటేషన్ అండ్ విజువలైజేషన్ అంటాం దీన్ని. ఇప్పుడు ఈ రెండు అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించి మన మెథడాలజీ బుక్లో ఎలాంటి క్వశ్చన్స్, ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఇచ్చారు అనేది మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ అనేవి యాజ్ it ఈస్గా తీసి అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అనుసంధానం, కనెక్షన్స్ అనే దాని గురించి ఎలాంటి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఉన్నాయో చూడండి. రమేష్ వద్ద 100 రూపాయలు ఉన్నాయి. అతడు పుస్తకాల షాపుకు వెళ్ళి పుస్తకం 35 రూపాయలకు, పెన్నను 17 రూపాయలకు కొన్నాడు. అయితే రమేష్ వద్ద మిగిలిన సొమ్ము ఎంత? అంటే తను మ్యాథ్స్లో నేర్చుకున్నటువంటి అడిషన్, సబ్స్ట్రాక్షన్ అనేటువంటి కాన్సెప్ట్ని నిత్య జీవితంలో ఉపయోగిస్తున్నాడు, నిత్య జీవితానికి అనుసంధానం చేస్తున్నాడు. అందువల్ల ఈ క్వశ్చన్ ఇచ్చేసి ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందినది అని అడుగుతాడు. ఇది అనుసంధానం అనేటువంటి విద్యా ప్రమాణానికి చెందినది. అలాగే రెండో క్వశ్చన్ కూడా, 10 లీటర్లు పట్టే బకెట్ నందు పావు లీటర్ గ్లాస్తో ఎన్నిసార్లు నీరు పోస్తే అది నిండుతుంది? ఓకే, ఈ క్వశ్చన్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అనుసంధానం అనే దాని కిందకి ఇది వస్తుంది. తర్వాత 4327 + 2542 = 6869ను వ్యవకలన రూపంలో రాయండి అన్నాడు. బాగా అర్థం చేసుకోండి. వ్యవకలన రూపంలో వ్యక్తపరచండి అన్నాడు. వ్యక్తపరచడం అనగానే వ్యక్తపరచుట, కమ్యూనికేషన్ అనే అకాడమిక్ స్టాండర్డ్ మీరు గుర్తించేస్తారు. క్వశ్చన్లో ఇక్కడ వ్యక్తపరచడం ఉంది కదండి, కాబట్టి ఇది వ్యక్తపరచడము, కమ్యూనికేషన్ అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్కి చెందిన క్వశ్చన్ అని మీరు పెడతారు. అలా పెట్టకూడదు.
మనకు మన మెథడాలజీ బుక్లో ఏ ఏ Learning Indicators ఉన్నాయో అవి అలాగే నేర్చుకోవాలి. మెథడాలజీ బుక్లో ఎలాంటి ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ ఇచ్చారో వాటిని అలాగే నేర్చుకోవాలి. ఇక్కడ ఈ క్వశ్చన్ అడిషన్ రూపంలో ఇచ్చాడు, దీన్ని సబ్స్ట్రాక్షన్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయమంటున్నాడు. అంటే అనుసంధానం చేయాలి. వాడు నేర్చుకున్నటువంటి అడిషన్ సబ్స్ట్రాక్షన్ అనేటువంటి కాన్సెప్ట్ని లింక్ చేస్తున్నాడు కాబట్టి ఇది అనుసంధానం కిందకి వస్తుంది. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్స్. తర్వాత ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించిన క్వశ్చన్స్ చూడండి ఎలా ఉంటాయో. ఒక చిత్రం ఇచ్చేశాడు, అందులో ఒకదాన్ని బ్లాకిష్గా చేశాడు. ఈ చిత్రాన్ని భిన్న రూపంలో రాయండి అంటున్నాడు. ఒక చిత్రం ఇచ్చి దాన్ని అర్థం చేసుకొని భిన్న రూపంలో రాయమంటున్నాడు. అంటే చిత్రాన్ని విద్యార్థి చదవాలి, అర్థం చేసుకోవాలి. ఇది ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ. ఆన్సర్ ఏమొస్తుంది? 1/4 వస్తుంది. మొత్తం 4 బాక్సులు ఉంటే ఒక బాక్స్ మనము షేడింగ్ ఇచ్చాం. రెండో క్వశ్చన్ చూడండి, 3/4ను పట రూపంలో చూపండి అన్నాడు. సేమ్ ఇప్పుడు పైన ఉన్నటువంటి బొమ్మనే గీయాలి, ఈసారి మూడింటికి బ్లాక్ కలర్ వేయాలి, అప్పుడు అది 3/4 అవుతుంది. ఇది కూడా ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ కిందకి వస్తుంది. తర్వాత మూడో క్వశ్చన్ చూడండి, 4 + 3 = 7 సంఖ్యారేఖపై చూపండి. సంఖ్యారేఖ అన్నాడు అంటే అది ప్రాతినిధ్యపరచడం, దృశ్యీకరణ కిందకి వస్తుంది. డైరెక్ట్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నాలుగో క్వశ్చన్, ఒక పట్టిక ఇచ్చాడు, పట్టికని చదివి అర్థం చేసుకొని బార్ గ్రాఫ్ రూపంలో రాయండి అంటున్నాడు. సో గ్రాఫులు వచ్చిన, చార్ట్ వచ్చిన, పట్టిక వచ్చిన, పటాలు వచ్చిన ఇవన్నీ కూడా 5వ అకాడమిక్ స్టాండర్డ్కి చెందినవి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, now we will see the previous question which is related to this particular concept. విద్యార్థి గ్రాఫులను, 2D పటాలని, 3D పటాలని చదువుతాడు, విశదీకరిస్తాడు అనేది ఈ క్రింది విద్యా ప్రమాణానికి సంబంధించింది అని అడుగుతున్నాడు. పటాలు, గ్రాఫులు అన్నాడంటే అది లాస్ట్ అకాడమిక్ స్టాండర్డ్, అంటే విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్, దృశ్యీకరణ, ప్రాతినిధ్యపరచడము. అర్థమైంది కదా? Learning Indicators నేర్చుకోవాలి, అలాగే ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ నేర్చుకోవాలి. ఓకే, జాగ్రత్తగా నేర్చుకోండి. I will see you in the next class. Bye.